ఈ వీడియో నీకు కనిపించింది అంటే నీ కర్మఫలం తీరబోతుందని అర్థం. సాక్షాత్తు ఆ మహావిష్ణువు నిన్ను దయతలచాడని గుర్తుపెట్టుకో. మనలో చాలా మంది అప్పులతో, మానసిక బాధలతో, సరైన ఉద్యోగం లేక లేదా ఉద్యోగం ఉన్నా గుర్తింపు లేక బాధపడుతూ ఉంటాం. అలాంటి వారికి విష్ణు సహస్రనామంలోని ఈ శ్లోకం ఎంతో మంది కన్నీళ్లను తుడిచింది. సాక్షాత్తు ఆ మహావిష్ణువు ఈ శ్లోకాన్ని రోజుకు ఒకసారి మనసులో భక్తితో జపిస్తే నిన్ను కాపాడటానికి కంకణం కట్టుకొని కూర్చొని ఉన్నాడని, ఎవరు ఈ శ్లోకాన్ని పలుకుతారా, అనుగ్రహించాలా అని ఎదురు చూస్తూ ఉంటాడని గ్రంథాలు చెబుతున్నాయి. ఆ శ్లోకం ఏంటంటే, వ్యవసాయో వ్యవస్థానః సంస్థానః స్థానదో ధ్రువః పరద్ది పరమ స్పష్టః తుష్టః పుష్ట సుభేక్షణః. ఈ శ్లోకాన్ని ఉద్యోగం లేక బాధపడుతున్న మీ పిల్లలకు,